శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత్ ఋతు, పుష్యమాసం, బహుళపక్షం, బుధవారం, ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు. పంచమి తిథి ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, హస్త నక్షత్రం రాత్రి ఒంటి గంట ఏడు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు చేసుకోదగినటువంటి పూజలు: శ్రీ సూక్త పారాయణ చేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. మేషరాశి. దూరపు బంధువులను కలిసి సంతోషంగా గడుపుతారు. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సన్మానాలు సత్కారాలు పొందుతారు. వృషభ రాశి. నూతన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. ఊహించని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. మిత్రుల ద్వారా విలువైన సమాచారం అందుకుంటారు. స్వల్ప ధనలాభం పొందుతారు. మిథున రాశి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఆరోగ్య, వాహనాల విషయంలో జాగ్రత్తలు అవసరం. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాల చర్చలు జరుగుతాయి. సన్నిహితుల ద్వారా మాట సహాయం అందుకుంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. సోదరుల ద్వారా ముఖ్యమైన సమాచారం అందుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. దూరపు బంధువుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. స్వల్ప ధనలాభం పొందుతారు. కన్యారాశి. ఆర్థికంగా పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. చిరకాల మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వాహనాలు, స్థలాలను కొనుగోలు చేస్తారు. సోదరుల నుండి ధనలాభం పొందుతారు.
తులారాశి. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. వృశ్చిక రాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్య, కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. సన్నిహితుల సహాయ సహకారాలు అందుతాయి. నూతన విద్యల యందు ఆసక్తి చూపుతారు. ధనస్సు రాశి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్య, వాహనాల విషయంలో మెలకువలు అవసరం. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. మకర రాశి. రుణాలు తీరి ఊరట చెందుతారు. పనులలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి. మిత్రులు, బంధువుల నుండి శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధన వస్తు లాభాలు పొందుతారు. వాహనాలు, స్థలాల కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. మీనరాశి. నూతన కార్యక్రమాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. మిత్రుల సహాయ సహకారాలు అందుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. మీ మాటకు విలువ పెరుగుతుంది.